వనపర్తి పట్టణ ప్రజలకు శుభవార్త వనపర్తి పట్టణంలో నూతన ప్రారంభోత్సవమైన ఆల్ఫా ఇరాన్ చాయ్ బిస్కెట్స్ బేకరీ పిజ్జా బర్గర్ సమోసా ఐటమ్స్ లభించును అన్ని రకాల జ్యూసులు లభించును అన్ని రకాల రుచికరమైన నాణ్యత నమ్మకంతో అందిస్తున్నాం కావున ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని మనవి

ఖమ్మం జిల్లాలో పంట పొలాలు ఎండిపోతున్నటువంటి పరిస్థితి ఈసారి ఎన్నడూ లేనంతగా కృష్ణానదిలో బ్రహ్మాండంగా వరద వచ్చింది నీళ్ళు వచ్చినాయి దాదాపు వెయ్యి టీఎంసీల నీళ్లు సముద్రం పాలైనాయి నాగార్జున సాగర్ కుండలాగా ఉన్నది ఇన్ని ఉన్న ఖమ్మం జిల్లాలో పంటలు ఎండిపోతున్నాయంటే దీనికి కారణం ఎవరు ముగ్గురు మంత్రుల మధ్య సమన్వయ లోపం నీటిపారుదల మంత్రి యొక్క నిర్లక్ష్యం ముఖ్యమంత్రి గారు పట్టింపు లేకపోవడం వల్ల ఇవాళ ఖమ్మం జిల్లాలో పంటలు ఎండిపోతున్న పరిస్థితి ఇరవై రెండు రోజులైంది కాలువకు గండిబడి సెప్టెంబర్ ఒకటో తేదీన గండిపడ్డది ఇవాళ ఇరవై మూడో తేదీ సరే ఆ ఒకటో తేదీ వదిలిపెట్టిన ఇవాళకి ఇరవై రెండు రోజులు ఇరవై రెండు రోజులు కాలువకు బడిన గండిని పూడ్చలేని ప్రబుద్ధులు కాళేశ్వరం గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు గతంలో ఇరవై రెండు రోజుల్లో ఒక కాలువ గండి పూడ్చడం చేత కదా ఈ ప్రభుత్వానికి ఇది నిర్లక్ష్యం కాకపోతే ఏంటి అని నేను అడుగుతా ఉన్నా పాలేరు జలాశయం పంట పొలాలకు నిలించే కాళ్ళు ఏదైతే ఉందో అది పాలేరు జలాశయం దిగువన దాదాపు ఒక వంద మీటర్ల దిగువన మరి ఆ కాలువ గండిపడ్డది ఆ కాలువను పూడ్చడం చేతగాక ఈ ప్రభుత్వం రైతుల పంట పొలాలు ఎండబెడతా ఎండబెడతా ఉన్నారు సెప్టెంబర్ ఒకటో తేదీన గండి పడితే ఆల్మోస్ట్ రెండవ తేదీ మూడో తేదీ కల్లా వర్షాలు తగ్గిపోయినాయి వర్షాలు లేవు గత ఇరవై రెండు రోజులుగా ఏదో వర్షాలు పడి పని సాగలేదనే పరిస్థితి కూడా లేదు ఇరవై రెండు రోజులుగా ఏమి ఇబ్బంది లేదు అరమ్మతు చేయకపోవడం అంటే ఈ యొక్క నిర్లక్ష్యం మంత్రుల సమన్వయ లోపం ఈరోజు పరిస్థితి ఏంటంటే మా వీరయ్య గారు ఉన్నారు అజయ్ గారు ఉన్నారు మా ఎంపీ గారు రవి గారు ఉన్నారు వాళ్ళందరూ కూడా రోజు రైతుల నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది చూడండి ఎట్లా ఎండిపోతున్నాయో పొలాలు చూడండి దయచేసి నెర్రలు బాచినాయి పొలాలు ఒకవైపు కృష్ణానదిలో పరవళ్ళు దొక్కుతూ ఉంటే సాగర్ నిండు కుండల్లాగా ఉంటే ఇలా సాగర్ ఆయకట్టు రైతుల పొలాలు నెర్రలు బాచి ఎండిపోతూ ఉంటే రైతులు కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఏడుస్తున్నటువంటి పరిస్థితి ఇది కేవలం ప్రభుత్వం యొక్క వైఫల్యం ప్రభుత్వం యొక్క చేతగానితనం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఈ లక్షల ఎకరాల్లో పంట ఎండిపోయినటువంటి పరిస్థితి ఇలా పాలేరు నియోజకవర్గం ఖమ్మం నియోజకవర్గం వైరా నియోజకవర్గం సత్తుపల్లి నియోజకవర్గం మదిరా నియోజకవర్గం మొత్తం పంటలు ఎండిపోతున్నటువంటి పరిస్థితి ఇప్పటికే రైతులు నేలకొండపల్లి రైతులు ఎన్ఎస్పి కార్యాలయాన్ని ముట్టడించారు కూసుమంచి ఖమ్మం వైరా కల్లూరు అన్ని మండలాల్లో ఎన్ ఇలా ఎన్ఎస్పి ఆఫీసులను ముట్టడిస్తున్న స్వచ్ఛందంగా ఈ పార్టీ ఆ పార్టీ కాదు రైతుల కడుపు మంట రైతుల పార్టీలకు అతీతంగా పోయి ఎన్ఎస్పి కార్యాలయం ముందు ధర్నాలు చేస్తుంటే ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతూ ఉంది బాధ కలిగేది ఏంటంటే పోయిన సంవత్సరం ఏమేమో వర్షాలు పడక సాగర్ ఆయకట్టుకు నీళ్లు లేక కరువొచ్చి పడ్డది పోయినసారి అట్లా నష్టపోయిన రైతులు నీళ్లు లేక పంట వేయక పడావు పెట్టుకున్నారు పొలాలన్నీ ఈసారి ఏదో కాలం బాగైంది సాగర్ నిండింది కృష్ణాలో నీళ్ళు వచ్చినాయని ఆశపడితే ఈసారి ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల ఇట్లా ఎండిపోయేటువంటి పరిస్థితి అంటే గత సంవత్సరం ఏమో ప్రకృతి తెచ్చిన కరువు అయితే ఈ ఏమో కాంగ్రెస్ పార్టీ తెచ్చిన కరువు ఇది ఇది కాంగ్రెస్ యొక్క చేతగాంతరం వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల వచ్చినటువంటి కరువు ఇది ఎట్లా ఉందంటే ఒకవైపు వరదల్లో నష్టం ఇంకొక వైపు సాగర్ ఆయకట్టుకు నీళ్ళు అందక పంట నష్టం ముందు దగ వెనుక దగ కుడి ఎడమల దగా దగ కాంగ్రెస్ పాలనలో రైతు గుండె మంట బగ బగ ఇది పరిస్థితి రోజు అటు ప్రకృతి వైపరీత్యంతో పంటలు నష్టపోయి దుఃఖంలో ఉంటే ఇంకొక వైపు ఈ ప్రభుత్వం యొక్క చెదగాంతనం వల్ల నిర్లక్ష్యం వల్ల పంటలు ఎండిపోతున్నటువంటి పరిస్థితి ఏముంది ఒక గండి పూడ్చడానికి ఓ ఇంజనీర్ను పెట్టి ఒక సీనియర్ ఇంజనీర్ను పెట్టి రాత్రింబవళ్ళు వాళ్ళు పనిచేయించి చేయాల్సిన పని నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించారు రొటీన్గా అంటే ఎంత సీరియస్గా తీసుకోవాలి కింద రెండున్నర లక్షల ఎకరాల పంట ఉన్నది ఆంధ్రప్రదేశ్ది కలుపుకుంటే మూడున్నర లక్షల ఎకరాల పంట కొన్ని లక్షల మంది రైతుల జీవితాలు ఎంత సీరియస్గా ప్రభుత్వం తీసుకోవాలి అంటే మీకు మీకు పట్టింపు లేదు అసలు ఏమాత్రం కూడా పట్టింపు లేదు జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు బట్టి విక్రమార్క గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ముగ్గురు ఈ గండి బడ్డ కాలువ పక్క నుంచే పోతారు రోజు ఖమ్మం పోవాలంటే ఆ రోడ్డు ఈ గండికి వంద మీటర్ల దూరంలోనే పోతుంది దాన్ని పక్కకి పోతున్నారు మరి ఇరవై మూడు రోజుల్లో కనీసం వీళ్ళు ఒక పదిసార్లు పోయొచ్చు ఉంటారు ఖమ్మం ఆగి ఆ గండి ఎందుకు పూడుస్తలేరు ఎప్పుడు పూడుస్తారని ఒక రివ్యూ చేసేంత తీరిక కానీ కన్సర్న్ కానీ మీకు లేదా అని అడుగుతా ఉన్నారు ఖమ్మం జిల్లా మంత్రులకు ఇక మాట్లాడమంటే ఓ దునియా మాట్లాడతారు ఈ ముఖ్యమంత్రి గారు మంత్రులు మేము ఆకాశాన్ని దించుతాం సూర్యుడిని వంచుతాం మేము ఇటున్న సూర్యుడు అటు పొడిచినా అటున్న సూర్యుడు ఇటు పొడిచినా చేసి తీరుతాం డైలాగులు కొట్టమంటే వేరే డైలాగులు కొడతారు ఇరవై రెండు రోజుల్లో ఒక గండి పూడ్చడం చేత కదా నీకు ఇక మాటలు మాట్లాడడం అంటే ఆకాశాన్ని వంచుతాం సూర్యుడిని దించుతామని మాట్లాడతారు ఇక గండి పూడ్చడం ఇరవై రెండు రోజులుగా ఒక గండి పూడ్చడం చేత కాలేదు అంటే ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం కాకపోతే ఇది మీ నిర్వాహకం కాకపోతే ఇంకేంటి అని చెప్పి నేను ఈరోజు అడుగుతా ఉన్నాను తొమ్మిది మంది ఎమ్మెల్యేలను ఖమ్మం జిల్లాలో గెలిపిస్తే పంటలు ఎండబెట్టడమే మీరు ఆ రైతులకు ఇచ్చే బహుమానమా అని అడుగుతా ఉన్నా తొమ్మిది మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే హెలికాప్టర్ కూడా పంపకుండా తొమ్మిది మంది ప్రాణాలను బలిగొట్టినటువంటి పరిస్థితి మీది ముగ్గురు మంత్రులు ఉన్న జిల్లాలో మూడు లక్షల ఎకరాల పంటను ఎండబెడుతున్నటువంటి పరిస్థితి ఇదా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటిది ఒక మాటలో చెప్పాలంటే ఈ ప్రభుత్వానికి కూల్చివేతలు తెలుసు తప్ప పూడ్చివేతలు రావు కూల్చివేతలు తప్ప పూడ్చివేతలు వచ్చినట్టు లేదు ఈ ప్రభుత్వానికి హైడ్రా పేరు మీద పెద్ద డ్రామా అడుపుతున్నారు ఇక్కడ కూల్చివేతల పేరు మీద పేదవాళ్ళ ఉసురు పోసుకుంటున్నారు అరే లక్షల మంది రైతులు అక్కడ నీళ్ళు ఎప్పుడొస్తాయని కళ్ళల్లో వత్తులేసుకొని సాగర్ నీళ్ళ కోసం ఎదురు చూస్తుంటే గా రైతులకు నీళ్లు ఇవ్వడం చేత కాదా మీ ప్రాధాన్యత ఏంది అని అడుగుతున్నా పేదల ఇల్లుగో కూలగొట్టడం మీ ప్రాధాన్యతనా లక్షల ఎకరాల్లో పంట ఎండిపోతుంటే ఆ మరమ్మత్తు చేసి రైతులకు సాగునీరు అందించడం మీ ప్రాధాన్యత నాని నేను అడుగుతా ఉన్నా జిల్లా మంత్రులు పొంగిలేటి గారు తుమ్మల గారు బట్టి గారు పొద్దులేస్తే కేసీఆర్ గారి నిట్టుడు బీఆర్ఎస్ నిట్టుడు ఇందులో మీరు పోటీ పడుతున్నారు గా రైతులకు నీళ్ళు ఇవ్వడం కోసం పోటీ పడలేరా రైతులకు ఇవ్వడం కోసం తండ్లాడలేరా జిల్లాలో ఆర్థిక శాఖ మా దగ్గరనే వ్యవసాయ శాఖ మా దగ్గరనే రెవెన్యూ శాఖ మా దగ్గరనే ప్రభుత్వమే ఖమ్మం కేలు నడుస్తుంది అంటారు కదా మరి ప్రభుత్వమే ఖమ్మంలో ఉంటే జానెడు గండి బూడ్చలేకపోతున్నారా ఇరవై రెండు రోజుల్లో అని అడుగుతా ఉన్నా ఇరవై రెండు రోజులుగా నిద్రపోతున్నారా నేను అడుగుతా ఉన్నా మీ నిర్లక్ష్యం చూసి మీ నిర్వాహకం చూసి ఆ ఎండిపోతున్న పంటలను చూసి జిల్లా రైతులు తొమ్మిది మందిని గెలిపించి ఏం లాభమని వాపోతా ఉన్నారు ముగ్గురు మంత్రుల నుండి మూడు లక్షల ఎకరాలు ఎండబెడుతుంటే ఈ ముగ్గురు మంత్రుల నుండి ఏం లాభమని ఆ రైతులు వాపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది ఈరోజు రైతుల పట్ల కనీసం దయా జాలి మీకేమైనా ఉన్నదా అని అడుగుతున్నా ఒక మంత్రి గారు అమెరికాలో ఉన్నాడు ఇంకొక మంత్రి గారు బీఆర్ఎస్ పార్టీని తిట్టే పనిలో బిజీగా ఉన్నాడు ఇంకొక మంత్రి గారు వ్యవసాయ మంత్రిగా ఉన్న వరదల్లో కొట్టుకుపోయిన పొలాలకు ఇప్పటికీ నయా పైసా సాయం కూడా చేయలేకపోయారు రైతు బంధు ఇవ్వరు రైతు భరోసా ఇవ్వరు రైతులకు పూర్తి రుణమాఫీ చెయ్యరు మొన్న వర్షాలకు ఎండ్ నష్టపోయిన పంటలకు పరిహారం ఇవ్వరు కనీసం మిగిలిన పంటలకు సాగునీరన్నా ఇవ్వండి అని కన్నీళ్లు పెట్టుకుంటుంటే కనీసం సాగునీళ్ళు కూడా ఇవ్వని ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకెందుకు మీరు అధికారంలో ఉండి ఏమి హెలికాప్టర్లు తిరుగుతుంది కాన్వాయిలు పెట్టుకొని పాయిలెట్లు ఎస్కాట్లు పెట్టుకొని తిరగడం కోసమా రైతులు కన్నీళ్లు పెట్టకుండా చూడాలనే కనీస సోయి ఉండాలి కదా బట్టిగారు ఎప్పుడు మాట్లాడినా మాది రైతు ప్రభుత్వం అని చెప్పి ఊదరగొడుతుండే ఇదేనా రైతు ప్రభుత్వం వ్యవహారం ఇదేనా రైతులను మీరు సాయం చేసే తీరు రైతుల కన్నీళ్ళు దుడిచే తీరు మీరు కన్నీళ్లు దుడుచుకోవడం కాదు కన్నీళ్లు పెట్టిస్తున్నారు మీరు వరదల్లో ఖమ్మం జిల్లాలో సూర్యాపేటలో అదేవిధంగా మహబబ్బా జిల్లాలో దాదాపు లక్ష ఎకరాల్లో పంట నష్టం జరిగింది వరదల్లో ప్రకృతి వైపరీత్యంలో లక్ష ఎకరాల్లో నష్టం జరిగితే వాళ్ళ కన్నీళ్లు దుడిచి ధైర్యం ఇచ్చి ఎకరాకు ఇరవై ఐదు వేల సాయం చేయండి మహాప్రభు అంటే దాది చేసింది లేదు కొత్తగా మీ నిర్వాహకం వల్ల మరో రెండు లక్షల మంది రైతులకు పంటలు ఎండబెట్టి ఇలా వాళ్ళకు కన్నీళ్లు తెప్పిస్తున్నారు ఇదా ప్రభుత్వం వ్యవహరించే తీరు ఇదా మీ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత నేను అడగదలుచుకున్నా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం గతంలో నేటి రెవెన్యూ మంత్రి పొంగిలేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పిన మాటనే నేను చెప్తున్నా వరదల్లో నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఇప్పటికి ఇరవై మూడు రోజులైనా ఒక్క రైతుకు ఒక్క పైసా కూడా మీరు సాయం చేయలేదు తక్షణమే రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం రెండు మీ నిర్వాహకం వల్ల మీ తప్పిదం వల్ల మీ నిర్లక్ష్యం వల్ల ఈరోజు చాలా పంటలు ఎండిపోయినాయి ఇది అది ప్రకృతి వైపరీత్యం అయితే ఇది కాంగ్రెస్ వైపరీత్యం ఏదైనా నష్టపోయింది రైతు అందువల్ల ఆ రైతులకు సాగర్ ఆయకట్టు నీళ్లు అందించడంలో ప్రభుత్వం విఫలమైంది కనుక సాగర్ ఆయకట్టు నీళ్లు అందక పంటలు ఎక్కడెక్కడైతే ఎండిపోయినాయో వాటిని కూడా ఎన్యుమరేషన్ చేసి వరద నష్టంలో నష్టపోయిన రైతులతో సమానంగా వీరికి కూడా ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఇవాళ వరద నష్టం వల్ల సాగర్ పరివాహక ప్రాంతంలో ఒక అరవై వేల ఎకరాలు పోయింది ఖమ్మంలో కాంగ్రెస్ యొక్క నిర్వాహకం వల్ల ఇంకో లక్ష ఎకరాలు పోయినట్టుగా ప్రాథమిక అంచనా ఎన్యూబురేషన్ చేయండి ఇది ఇప్పుడు మీరు నీళ్ళు ఇచ్చినా మీరు ఎప్పుడు ఇస్తారో తెలియదు ఇంక ఇప్పటికీ ఇరవై రెండు రోజులైంది ఎన్ని రోజుల్లో ఇస్తారో స్పష్టత కూడా లేదు ఇప్పుడు ఇచ్చినా చేతికి రావు ఈ పొలాలైతే ఇది చేతికి కూడా రాదు మళ్ళా ఇప్పుడు నీళ్ళు ఇచ్చినా ఇది ఆల్రెడీ అయిపోయింది ఈ పొలం నీళ్ళు ఇచ్చినా ఈ పొలం మళ్ళీ చేతికి రాదు ఇది ఇది ఎవరి పొరపాటు కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం దీనికి రైతులకు ఎందుకు శిక్ష పడాలి వరద నష్టంతో ఏ రకంగా అయితే రైతులు నష్టపోయినారో వారికి ఇచ్చినట్టుగానే కాంగ్రెస్ పార్టీ నిర్వాహకం వల్ల నీళ్ళు ఇవ్వకపోవడం వల్ల ఎండిపోయిన పొలాలను కూడా ఎన్యూమరేషన్ చేయాలి వీరికి కూడా వారితో పాటు సమానంగా సహాయం చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఇకపోతే వీళ్ళది ఇంకొక అంటే వీళ్ళ నిర్లక్ష్యం ఎట్లా ఉంటుంది వీళ్ళకి చిత్తశుద్ధి లేదనడానికి ఇంకో చిన్న ఉదాహరణ కూడా చెప్పాలనుకుంటున్నాను అందరు చూశారు ఆగస్టు పదిహేనవ తేదీన ముఖ్యమంత్రి గారు ఖమ్మం జిల్లాకు వెళ్ళి సీతారామ ప్రాజెక్టు ప్రారంభోత్సవం చేసింది అలా ఇక మంత్రులు ముఖ్యమంత్రి గారు మించి మించగోళ్ళు డైలాగులు కొట్టారు ఇక సాగర్లో నీళ్లు రాకపోయినా కృష్ణానదిలో నీళ్లు లేకపోయినా సీతారామ పనులను పూర్తి చేసినాం డెబ్బై రోజుల్లో చేసినాం ఎనభై రోజుల్లో చేసినాం ఇక ఇంత గొప్పగా ఎవరు చేయనే లేదు సాగర్ నీళ్లు రాకపోయినా సీతారామ నీళ్లను వైర రిజర్వాయర్కు నింపి వైర దిగువన లక్ష డెబ్బై వేల ఎకరాలకు నీళ్ళు అందిస్తామని జిల్లా మంత్రులు ముఖ్యమంత్రి గారు పోటీలు పడి చెప్పిర్రబ్బా మరి ఇప్పుడు ఇరవై రెండు రోజుల నుంచి ఏం చేస్తున్నారు ఆల్రెడీ స్విచ్లు ఒత్తిరి షాలువలు కప్పించుకుంట్రీ పూలు జల్లించుకుంట్రీ సప్పట్లు కొట్టించుకుంటురి మరి పైన ఇప్పుడు పాలేరు కింద కాలువ దిగిపోయాయి ఇరవై రెండు రోజుల నుంచి సీతారామ మోటార్ లాంచ్ చేసి వైర దిగువన లక్ష డెబ్బై వేల ఎకరాలకు నీళ్ళు ఇయ్యచ్చు కదా ఎందుకు ఇస్తలేరు అంటే ఎక్కడా పనులు పూర్తి కాకుండానే సీతారామ మోటార్లు వత్తి డ్రామాలు చేసిండ్రా లేదు రైతులకు నీళ్ళు ఇవ్వడం మీకు ఇష్టం లేదా ఎందుకు సీతారామ ద్వారా వైర దిగువన ఇరవై రెండు రోజుల నుంచి నీళ్ళు ఇవ్వలేదు అని నేను సూటిగా అడుగుతా ఉన్నా మీరే చెప్పారు కదా సాగర్ నీళ్లు రాకపోయినా మేము సీతారామ నీళ్ళు ఇస్తాము అన్నారు ముఖ్యమంత్రి గారే వైర బహిరంగ సభలో పెద్ద పెద్ద మాటలు చెప్పారు ఎందుకు ఇవ్వడం లేదని నేను అడుగుతా ఉన్నా ఏదైనా చాలా బాధ కలుగుతా ఉంది ఈ పరిస్థితుల్లో ఆ దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున స్వామి అందరికీ ఇలవేల్పు ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి గారు ఆ రాముని కూడా మోసం చేశాడు ఆ సీతారామచంద్ర స్వామి మీద మో ప్రమాణం చేసి ఆగస్టు పదిహేనులోగా రైతులందరికీ రుణమాఫీ చేస్తా రైతులందరినీ రుణ విముక్తులు చేస్తా అని రాముల వారి మీద ఒట్టు పెట్టి మాట తప్పిండు రేవంత్ రెడ్డి గారు దేవుడా రామచంద్ర స్వామి ఈ ముఖ్యమంత్రిని క్షమించు రైతుల్ని రక్షించు ఈ కాలువ నీళ్ళు ఇంకెప్పుడైతుందో తెలుస్తలేదు ఏదో తుఫాన్ వచ్చింది మూడు నాలుగు రోజుల నుంచి వర్షాలు రామచంద్ర స్వామి ఆ ఖమ్మం జిల్లా మీద మంచి వర్షాలు పడి ఆ కనీసం పంటల్ని కాపాడే విధంగా మా రైతుల్ని దీవించు మా రైతుల్ని రక్షించు అని ఆ సీతారామచంద్ర స్వామిని నేను ప్రార్థిస్తా ఉన్నా ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి గారు దేవుడిని కూడా మోసం చేసాడు సాగర్ నీళ్ళు ఇయకపోతురి అటు సీతారామ పూర్తి చేస్తామంటే దాన్ని ఇయకపోతుంది ఇలా దేవుడే దిక్కు అయిపోయిన పరిస్థితి సీతారామ పూర్తి అయిందన్నారు అయింది వచ్చే ఇనాగ్రేషన్ చేసింది పూల దండలు వేసుకుంటు శాలువలు కప్పుకుంటుంది పూలు జాలిచ్చుకుంట్రీ చప్పట్లు కొట్టించుకుంటు మరి ఏమా నీళ్ళు పాపం ఖమ్మం జిల్లా రైతులు ఏం పాపం చేసిండ్రు తొ కా తొమ్మిదికి తొమ్మిది కాంగ్రెస్ పార్టీని గెలిపించుడే పాపమా జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉండడమే శాపమా ఏంది ఖమ్మం ప్రజలు చేసిన తప్పేంది అని నేను అడుగుతా ఉన్నా ఎందుకు ఆ రైతుల్ని ఖమ్మం ప్రజల్ని ఇట్లా శిక్షిస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ అని అడుగుతా ఉన్నా ఏమైంది ఖమ్మానికి ఎందుకు ఇట్లా ఖమ్మం పట్ల మీరు ఇట్లా వివక్ష చూపుతా ఉన్నారు మీ మీకు రాజకీయ జీవితాన్ని ఇచ్చిన ఖమ్మం ప్రజలకు మీరిచ్చే బహుమానం ఇదేనా అని అడుగుతా ఉన్నా మీకు తొమ్మిదికి తొమ్మిది సీట్లు ఇచ్చి మీ ప్రభుత్వం ఏర్పడడానికి కారణమైన ఖమ్మం జిల్లా రైతులకు ఖమ్మం జిల్లా ప్రజలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే బహుమానం పంటలు ఎండబెట్టడమేనా రైతుల్ని శిక్షించడమేనా వరదలో కొట్టుకుపోయిన ఇళ్లకు ఈరోజు కూడా పూర్తిగా పరిహారం ఇవ్వలేదు కొంతమంది కిరాయికున్నోళ్ళకు వస్తలేవు ఇంకా కొంతమంది ఆ రోజు ఎన్యుబిరేషన్కి వచ్చినప్పుడు పక్క బంధువుల ఇంటికి పోతే వాళ్లకు రానటువంటి పరిస్థితి ఉంది మీరు ఇచ్చే పదివేలు ఏ మూలకు రాలదు అది కూడా ఇవ్వకుండా ఇలా కర్మంలో ధర్నాలు అయితే ఉన్నాయి ఆ ఇచ్చే పదివేల కోసం కూడా రోడ్ల మీదకి వచ్చి ఆత్మనాదాలు పెడుతున్నారు ధర్నాలు చేస్తున్నారు అడుగుతున్నారు దరఖాస్తులు పెడితే కూడా ఈరోజు కూడా పూర్తిగా వారికి సహాయం అందని పరిస్థితి సో ఇప్పటికైనా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం కూర్చోండి ఒక మంత్రి గారు పోయాడు కూర్చోండి ఫ్లడ్ లైట్లు పెట్టి రాత్రింబవళ్ళు పని చేయించండి యుద్ధ ప్రాతిపదికం చేయించి ఏమన్నా మిగిలిన పొలాలన్నా కాపాడు ఇప్పుడు ఆల్మోస్ట్ అరవై వేలైతే ప్రకృతి వైపరీత్యంతో పోయింది మీ పుణ్యమాని ఇప్పుడు దాదాపు లక్ష ఎకరాలు ఎండైపోయినట్టు ఉంది ఇంకో లక్ష ఎకరాలన్నా కాపాడాలంటే రాత్రింబ వాళ్ళు ఫ్లడ్ లైట్లు పెట్టి పనిచేసి ఆ కాలువ పనులు పునరుద్ధరించి ఆ రైతుల పొలాలు కాపాడండి అని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం మేము కూడా వెళ్తాం త్వరలోనే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక బృందం వెళ్ళి ఆ రైతులకు ధైర్యం చెప్తాం రైతులకు భరోసా ఇస్తాం జరుగుతున్న పనులను పరిశీలిస్తాం ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం ఖమ్మం రైతులకు మనోధ బలాన్నిచ్చే ప్రయత్నం చేస్తాం ఎందుకంటే ఇది ఇది కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యం ప్రకృతి వైపరీత్యం నీ చేతిలో లేదు కానీ ఒక కాలువ గండి బూడ్చడానికి ఇరవై రెండు రోజులు పడుతుందా అని నేను అడుగుతా ఉన్నా ఈ రకంగా ఇది చాలా చాలా బాధకరం ఎంతో బాధతో మాట్లాడుతున్నాం మేము ఎందుకంటే ఈసారి రాష్ట్రంలో మంచి వర్షాలు పడ్డాయి రాష్ట్రం అంతా పచ్చగున్నది ఎటు చూసినా బ్రహ్మాండమైన పొలాలు ఉన్నాయి కానీ ఖమ్మం జిల్లా రైతులు మాత్రం కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు ట్రాక్టర్లు పెట్టి ఇక రేపు వస్తాయో మాపొస్తాయో అని ట్రాక్టర్లు పెట్టి కిరాయికి పెట్టి ఐదు వేలకు ఒక ట్యాంకర్ తెచ్చి ఆ పొలాలను ఆ మిర్చి తోటలను తడుపుకుంటున్నారు ఇక వస్తే కాపాడుకుందామని డీజిల్ పంపులు పెట్టి పక్కన కాలువల నుంచి కిలోమీటర్ రెండు కిలోమీటర్ దూరం నుంచి రోజుకు మూడు వందలు నాలుగు వందలు డీజిల్ పోసి వాళ్ళు నీళ్ళతో తడుపుకుంటున్నారు ఇక కాలు వస్తుందేమో అని పెట్టి అనుకుంటున్నారు అట్లా కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టున్నారు డీజిల్ మీద పదివేల రూపాయలు ట్రాక్టర్ల కిరాయి మీద ఒక్కొక్క రైతు పదివేల రూపాయలు జనరేటర్లు జనరేటర్ల మీద పది పదివేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు అంటే వాళ్ళ ఆశలు చూసి చూసి అడి ఆశలు అవుతున్నాయి జనరల్ ఏదైనా కాలువ గండి పడితే మూడు రోజులు నాలుగు రోజులు చేస్తాం ఇరవై రెండు రోజుల పాపం ఈగ వస్తాయి ఈగ వస్తాయి అని చెప్పి వీళ్ళ మాటలు నమ్మి జనరేటర్లు డీజిల్ పంపులు ట్యాంకర్లు పెట్టి పోసుకుంటే కూడా పాపం కాపాడుకోలేని పరిస్థితి వచ్చింది ఆ రైతుల్ని ఆదుకోండి కొంతమంది అయితే అది ఆ పొలాలు పనికిరావు ఇప్పుడు రాదు చేయి దాటింది వాళ్ళకి ఎన్యుమిరేషన్ వెంటనే ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ యూ దాడులకు భయపడతా మేమే బీఆర్ఎస్ పార్టీ మాది ఉద్యమ పార్టీ కాంగ్రెస్ నీతి ఏందో ప్రజలు గమనిస్తలేరా ఖమ్మంలో ఆరోజు వరద బాధితులకు సాయం చేయడానికి మేము పోతే మా మీదనే దాడి చేసి మా మీదనే కేసు పెట్టి ఇప్పటివరకు ఆ దాడి చేసిన మీద ఇంకా ఎఫ్ఐఆర్ కూడా కాలే దాన్ని దా దాచిపెట్టి వేరే కేసులో మెచ్చి చేసి చేతులు ఎత్తే ప్రయత్నం చేస్తున్నారు బట్ గాడ్ ఈజ్ గ్రేట్ చూస్తాలేమో ఆంధ్రప్రదేశ్లో ఏమైతుంది కొంతమంది పోలీస్ అధికారులు అనుకుంటున్నాం వీళ్ళు పర్మనెంట్ అని ఇవాళ ఏమైంది అడిషనల్ డీజీలు ఐజీలు ఆంధ్రప్రదేశ్లో సస్పెండ్ అయిపోయి ఏమైతుండో కదా అరెస్ట్లు అయిపోయి పోలీసులు కూడా చట్టానికి లోబడి పనిచేస్తే మంచిది చట్టాన్ని అతిక్రమిస్తే ఇలా వాళ్ళ అధికారంలో ఉన్నారని ఇష్టం వచ్చినట్టు చేస్తే రేపు ఆంధ్రప్రదేశ్ తరహా పరిణామాలు ఎదుర్కొంటారు థ్యాంక్ యూ అంటే నేను అక్కడికే వెళ్తున్నా ఇప్పుడు నేను అక్కడ మాట్లాడతాను ఇది చాలా దురదృష్టకరం అంటే ఒక గుండా రాజ్యం నడుస్తుంది రాష్ట్రంలో అంటే ఏం లేదు మళ్ళీ మీరు అవి బ్రేకింగ్లు పెడతారు నా అసలు టాపిక్ నాకు ఎప్పటికే నా బాధ కలిగేది ఏంటంటే బైసా మీరు ఏమనుకోద్దు కానీ రోజు లేచి టీవీ పెడితే హైడ్రానే కనబడుతుంది హైడ్రా అనేది ఒక సరే దా ఇష్యూని నేను వ్యతిరేకిస్తాను ఐదు మందో పది మందో రెండు లక్షల మంది రైతుల పంట పొలాలు ఎండిపోతే ఏ టీవీలో కనబడతలేదు నాకు ఏ పేపర్లో కనబడతలేదు ఒక రెండు లక్షల మంది చికెన్ గునియా తర్వాత వైరల్ ఫీవర్సు డెంగ్యూ మలేరియాతో పరేషాన్ అవుతుంటే అది ఎక్కడ ఏ టీవీలో ఏ పేపర్లో కనబడిస్తుంది అంటే ఈ ప్రభుత్వ వైఫల్యాలన్నీ డైవర్షన్ చేయడానికి హైడ్రా పేరు మీద ముఖ్యమంత్రి గారు మనందరి అటెన్షన్ డైవర్షన్ చేస్తుంటారు మనము ప్ర ప్రతిపక్షంగా మేము కానీ ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి మీడియా కానీ లక్షల ఎకరాల్లో పంటలు ఎండుతున్నాయి దాని మీద మనం ఫోకస్ చేయాలి లక్షల మంది రైతులు ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు లక్షలాది మంది ప్రజలు జ్వరాలతో ఇబ్బంది పడుతున్నారు గ్రామాల్లో పారిశుద్ధ్యం లేక ఇబ్బంది పడుతున్నారు ఎన్నో కొన్ని లక్షల మంది ప్రజల సమస్యలు ఉన్నాయి ఈరోజు మనం దాని మీద ఫోకస్ చేయాలి ఇలా గుండాయిజం పెరిగిపోయింది రాష్ట్రంలో నిన్న కూడా రెండు ఇవి జరిగినాయి బైసాబ్ మానభంగాలు జరిగినాయి ఈ రాష్ట్రంలో అత్యాచారాలు నిత్య అయిపోయినాయి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలల నుండి పదో నెల నడుస్తున్న సందర్భంగా రెండు వేల అత్యాచారాలు జరిగినాయి ఈ రాష్ట్రంలో నిన్న కూడా రెండైనాయి మా దృష్టికి రెండు ఉన్నాయి డీటెయిల్స్ చెప్పమంటే చెప్తా ఒకటి హైదరాబాద్లో ఉంది ఇంకోటి దేవరకద్ర నిన్ననేమో ఒకటి హైదరాబాద్లో ప్రైవేట్ బస్సులో మహిళపై అత్యాచారం కేపిహెచ్బి కాలనీ ప్రయాణికురాలిపై బస్ షెల్టర్లో అగా పాలమూరు జిల్లాలో బాలికపై అత్యాచారం దేవరకద్ర ఈ మా దృష్టికి వచ్చింది ఇంకెన్ని ఉన్నాయి అసలు లా అండ్ ఆర్డర్ లేదు ఇలా మా సునీతమ్మ ఇంటికి ఇంటి మీద పోయి దాడి చేయడం ఏందండి ఇంట్లో పడుకున్న వాళ్ళ మీద పటాకులు బేల్చి తలుపులు దీయించి ఇంట్లో ఉన్న వాళ్ళ మీద దాడి చేస్తారు కనీసం పోలీస్ పట్టించుకోదు వీడియోలు ఉన్నాయి విజువల్స్ ఉన్నాయి ఆ దాడి చేసిన వాళ్ళ మీద కేసులు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి నేను డీజీపీ గారిని డిమాండ్ చేస్తాను నేను మాట్లాడితే కానీ మీరు మళ్ళీ పెట్టి అదే ఎయిటింగ్ పెడతామని నా బాధ ఇప్పుడు నిన్ననే చెప్పిన ఎల్పి మంత్రి గారు సిఎల్పి సమావేశానికి అరకపూడి గాంధీ గారు వచ్చారు ఇకనైనా ఫిరాయింపులపై బుకాయింపులు మానండి అని నేను నిన్న ట్వీట్ చేసిన దాని మీద శ్రీధర్ బాబు గారు ఎంతో తన యొక్క చాకచక్యాన్ని తనకుండే తెలివితేటలన్నీ ఉపయోగించి ఆయన గారు అంటారు ఈ మీటింగ్ ఏదో ఆయన గాంధీ గారి నియోజకవర్గంలో జరిగిందట మర్యాదపూర్వకంగా ముఖ్యమంత్రి కలవడానికి వచ్చిండు అన్నాడు నేను చెప్పిన దానికి మళ్ళీ నేను కూడా నిన్న చెప్పినా మర్యాద పూర్వకంగా కలవడానికి ఎప్పుడు వస్తారు అఫీషియల్ మీటింగ్కి వస్తే వస్తారు తప్ప పార్టీ మీటింగ్కు రారు అనే విషయాన్ని శ్రీధర్ బాబు గారు గ్రహించాలి నెంబర్ వన్ నెంబర్ టూ గాంధీ గారిది అయితే నియోజకవర్గం మరి ప్రకాష్ గౌడ్ గారు ఎందుకు వచ్చిండ్రు శ్రీహరి గారు ఎందుకు వచ్చిండ్రు దానికి